సొంత అన్నయ్యలే తన చెల్లి వేరే అబ్బాయిని ప్రేమించింది అని, ఆ విషయం మా పరువు తీసిన పనైంది అని తనని ఆ ప్రొద్దుటూరు దగ్గర జమ్మలమడుగులో ఉన్న గండికోటలో అయితే బట్టలు లేకుండా అతి కిరాతకంగా చంపి ముళ్ళ కంపలు అయితే పడేశారు సొంత అన్నయ్యలు. తనని చంపిందే కాక తను ప్రేమించిన అబ్బాయి మీద దీనిని రుద్దడానికి ప్రయత్నించారు. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లు అయితే ఫైనల్లీ దొరికేశారు. ఈ అమ్మాయిని చంపింది ప్రేమికుడు కాదు, అన్నయ్యలే, ఇది పరువు హత్య అని. మనం దీని గురించి ఒక షార్ట్ వీడియో కూడా చెప్పుకున్నాం. వైష్ణవి అని 17 ఇయర్స్ అయితే ఉంటాయి, తను ఇంటర్మీడియట్ చదువుతుంది. ఈ ఇన్సిడెంట్ జమ్మలమడుగులోని గండికోటలో అయితే జరిగింది. ఇక్కడ లోకేష్, వైష్ణవి అనే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. జూలై 14th Monday morning అయితే 8:30 ఆ టైంలో లోకేష్ వైష్ణవిని తీసుకుని గండికోటకు అయితే బయలుదేరాడు. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళ అన్నయ్యలు వెంటనే అక్కడికి చేరుకున్నాడు. లోకేష్ వాళ్ళ అన్నయ్యలు చూస్తే ఏమన్నా చేస్తారు అని చెప్పేసి 10:40కి ఆ టైనా లోకేష్ ఒక్కడే తిరిగి వచ్చాడు. అంటే వైష్ణవిని అక్కడే వదిలేశాడు. సరిగ్గా ఈ టైంలోనే తన సొంత అన్నయ్యలైన బ్రహ్మయ్య అండ్ ఇంకో అతను కొండయ్య తన సొంత చెల్లిని వేరే అబ్బాయిని ప్రేమించింది అన్న ఒక్క పేరుతో అతి కిరాతకంగా చంపి పడేశారు. మరి ఈ హత్యలో ఫస్ట్ స్టార్టింగ్ చెప్పుకున్నాం కదా, సురేంద్ర అని, అతను కూడా ఉన్నాడో లేదో పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే పోలీసులు వీళ్ళిద్దరినైతే అరెస్ట్ చేశారు. మరి సొంత అన్నయ్యలై ఉండి ఒక సొంత చెల్లిని అతి కిరాతకంగా ఇలా బట్టలు లేకుండా చంపడం అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం తీసే హక్కు ఇక్కడ ఎవ్వరికీ లేదు. ఒకసారి కనుక మీ ఇంట్లో కూడా ఇలాంటి తప్పు జరుగుతుందంటే ఒకసారి ఇలా చెయ్యండి. మీ చెల్లితో ఒకసారి మాట్లాడండి. మీ చెల్లిని తీసుకొని అమ్మా నాన్న ముందు కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడండి. వీళ్ళు ఒక్కసారి మాట్లాడుంటే ఖచ్చితంగా తను వీళ్ళ మాట వినేది. అండ్ ముఖ్యంగా అమ్మాయిలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నా చూస్తూ ఉన్నా ఎందుకు మీరు ఇలా చేస్తారు? మీ పేరెంట్స్కి తెలిస్తే ఇలా బాధపడతారని తెలిసి కూడా మీరు ఇలా చేయడం చాలా తప్పు. దీని గురించి మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తుంటే వెంటనే మన పేజీని ఫాలో చేయండి. ఎందుకంటే ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు తీసుకొస్తా. అది మీకు ఒక నాలెడ్జ్ పిల్లా ఉపయోగపడుతుంది. మరి ఫాలో చేశారా? Thank you so much. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.